Navata టీవీకి స్వాగతం.
ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ కు ప్రోటోకాల్ వర్తించదా? కాకినాడ జిల్లాకు విచ్చేసిన మాల కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమారికి ప్రభుత్వ యంత్రాంగం ప్రోటోకాల్ పాటించలేదని జిల్లాలో గల మాల సంఘాలు ఈ రోజు జరగబో సమావేశాన్ని బాయ్కాట్ చేశారు. కాకినాడ జిల్లా ఎస్సీ కార్పొరేషన్లో మంగళవారం మాల కార్పొరేషన్ చైర్మన్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి కాకినాడ జిల్లాలో ఉన్న నాయకులకు, ఉద్యమకారులకు సమాచారం తూతూ మంత్రంగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఒక కార్పొరేషన్ చైర్మన్ వచ్చినప్పుడు పాటించవలసిన ప్రోటోకాల్ కానీ లేదా ఉండవలసిన ప్రభుత్వం యంత్రాంగం కానీ ఎవరూ లేకపోవడం చాలా విచిత్రంగా ఉందని దళిత సంఘ నేతలు మండిపడ్డారు. కార్పొరేషన్ చైర్మన్ వచ్చినప్పుడు కలెక్టర్ ఉండాలి కదా, లేని పక్షంలో ప్రభుత్వ అధికారులు ఉండాలి కదా. అలా కాకుండా సాధారణమైన వ్యక్తులను చూసినట్టుగా సమావేశాలు నిర్వహించడం సమంజసం కాదని, తిరిగి కలెక్టర్ సమక్షంలో సమావేశం నిర్వహించాలని, అప్పటి వరకు మేము బాయ్కాట్ చేస్తున్నామని సమావేశ ప్రాంగణం నుండి బయటకు వెళ్లిపోయారు. కాకినాడ జిల్లాకు ఏ కార్పొరేషన్ చైర్మన్ వచ్చినా కలెక్టర్ ఉంటారు, లేదా ప్రభుత్వ యంత్రాంగం ఉంటుంది, పోలీస్ అధికారులు ఉంటారు. కానీ మాల కార్పొరేషన్ చైర్మన్ వచ్చినప్పుడు ఇవన్నీ ఎందుకు లేవు అంటూ ప్రశ్నించారు. ఇది ఎవరి తప్పు? ఇలా నిర్లక్ష్యం వహించిన ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో గల దళిత సంఘాల నేతలు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ జిల్లాకి S S SC commission chairman గారు రావటం మాకందరికీ చాలా సంతోషమే. కానీ వచ్చిన చైర్మన్ గారికి సరైన ప్రోటోకాల్ పాటించలేదని మేమందరం కూడా మనస్తాపానికి చెంది ఈ సమావేశాన్ని మేము బాయ్కట్ చేసాం. ఎందుకంటే ఏ కమిషన్ చైర్మన్ వచ్చినా పక్కన కలెక్టర్ గారు ఉంటున్నారు, ప్రభుత్వ యంత్రాంగం ఉంటుంది. కానీ మాల కార్పొరేషన్ చైర్మన్ వచ్చేసరికి ఆ ప్రోటోకాల్ ఏమీ లేదు. కనీసం ఎవరైతే ఇక్కడ కమ్యూనిటీ ఎల్డర్గా ఉన్నారో లేదా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి ఎవరైతే సమాజంలో సేవ చేస్తున్నారో వాళ్ళు ఎవరికి కూడా సమాచారం ఇవ్వలేదు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియాలో కానీ ఎప్పుడూ ఒక ఒక ప్రకటన కూడా వేయలేదు. కాబట్టి ఈ చులకన భావం ఎందుకు వచ్చిందనే విషయం మీదే మేము ఈ నిరసన తెలియజేయడం జరిగింది. కాబట్టి మాల కార్పొరేషన్ చైర్మన్ వచ్చినప్పుడు ప్రోటోకాల్ పాటించిన ఎవరైతే అధికారులు ఉన్నారో వారిపై తగు చర్యలు తీసుకోవాలని మేము ఈ సమావేశాన్ని బాయ్కట్ చేసి బయటకు వచ్చాం.
Please do like, share, subscribe.